సాధారణంగా మనము చిన్నప్పుడు సైకిల్ నేర్చుకుంటాం. సైకిల్ నేర్చుకున్నప్పుడు ఒకటి రెండు సార్లు కింద పడి గాయాలు అవుతాయి మనకి, దెబ్బలు తాకుతూ ఉంటాయి. అలా జరగకుండా సైకిల్ నేర్చుకున్న వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. ఆ తర్వాత టూ వీలర్ తీసుకొని ట్రయల్స్ వేసినప్పుడు కూడా ఒకటి రెండు యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. ఈ విధంగా ఒక కొత్త వాహనాన్ని నడపాలి అనుకున్నప్పుడు మనకు కొంత రిస్క్ తప్పదు. ఈ సూత్రం కేవలం సైకిల్కి మాత్రమే, టూ వీలర్కి మాత్రమే, లేదంటే కార్కి మాత్రమే అనుకుంటే పొరపాటే. ఆకాశంలోకి అంటే అంతరిక్షంలోకి పంపే స్పేస్ రాకెట్, స్పేస్ షటిల్స్ విషయంలో కూడా ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. కానీ అక్కడ జరిగే నష్టం మాత్రం చాలా భారీగా ఉంటుంది. అందుకనే చాలాసార్లు ఏం చేస్తారంటే శాటిలైట్స్, ఉపగ్రహాల్ని పంపించడం నుంచి మొదలు పెడితే ప్రయోగాల కోసం పంపించే రకరకాల షటిల్స్ విషయంలో కూడా మనుషుల్ని కానీ ప్రాణుల్ని కానీ ఏవీ లేకుండా సపరేట్గా పంపిస్తూ ఉండడం అనేది మనం చూస్తుంటాం. అంటే మానవ రహితమైన రాకెట్స్ని పంపించడమే మనకు ఎక్కువ వరకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. కానీ ఒక్కొక్కసారి మనుషుల్ని పంపించాలి అంటే ఆస్ట్రోనాట్స్ని పంపించాలనుకున్నప్పుడు అవి విజయవంతంగా పూర్తయినప్పుడు అందరం మాట్లాడుకుంటాం, కొన్ని రోజులకు మర్చిపోతాం. కానీ మన అంతరిక్ష ప్రయోగాల చరిత్రను గమనించినప్పుడు కొన్ని మాత్రం విషాదాంతమైనట్టుగా మనకు కనిపిస్తుంటాయి. అయితే ప్రయోగాలు విఫలమయ్యి అంతరిక్షంలోకి వెళ్ళి తిరిగి వస్తామనుకున్న ఆస్ట్రోనాట్స్ కావచ్చు, లేకపోతే సామాన్య పౌరులు కావచ్చు, ఇటువంటి వాళ్ళు చనిపోవడం అనేది విషాదకరం. అప్పట్లో అది వార్తగా ప్రచురితం అవుతుంది, టీవీల్లో కనిపిస్తుంది. ఆ తర్వాత కొన్ని రోజులకు అందరూ మర్చిపోతారు. కానీ ఆ ప్రయోగం విఫలమవడం వల్ల నేర్చుకున్న పాఠాలు మాత్రం తర్వాత చాలా కాలం ఉపయోగపడుతూ ఉంటాయి. కాబట్టి అప్పటికప్పుడు కొన్ని ప్రయోగాలు విష విఫలమయ్యి విషాదాంతమైనప్పుడు మనకు బాధ కలిగినప్పటికీ మనం చేసే ప్రస్థానంలో అవి తప్పనిసరి అంతర్భాగాలని మనం చెప్పుకోక తప్పదన్నమాట. అటువంటి ఒక విషాదకరమైన అంతరిక్ష ప్రయోగం విఫలమైన సందర్భం ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు జనవరి ఇరవై ఎనిమిదిన ఛాలెంజర్ అనే స్పేస్ షటిల్ ఆకాశంలోకి ఆకాశం దిశగా గాల్లోకి ఎగిరింది. కానీ అది ప్రయోగం విఫలమవడం వల్ల, అంటే టెక్నికల్ ప్రాబ్లం రావడం వల్ల పేలిపోయింది. పేలిపోవడం అనేది మనకు నార్మల్ వార్తగానే అనిపించవచ్చు, కానీ అది టేకాఫ్ అయిన తర్వాత, గాల్లోకి ఎగిరిన తర్వాత కేవలం డెబ్బై మూడు సెకండ్ల తర్వాత పేలిపోవడం అనేది చాలా షాకింగ్గా అప్పుడు కావచ్చు, ఇప్పుడు కూడా చెప్పుకుంటూ ఉంటారనమాట. అయితే అందరూ చూస్తుండగా, అంటే నాసా నుంచి ప్రయోగించడం జరిగింది అది. నాసాలో ఉన్న ఇంజనీర్లు కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, ఇటువంటి వాళ్ళందరూ చూస్తుండగానే ఛాలెంజర్ స్పేస్ షటిల్ అనేది ఒక పెద్ద అగ్నిగోళంగా మారి వేలాది అడుగులకు అడుగుల పైనుంచి కిందకి పడిపోతూ వచ్చిందనమాట. దీంట్లో మొత్తం ఏడుగురు ఆస్ట్రోనాట్లు ఉండడం జరిగింది. అందరికందరూ చనిపోయారనమాట. వాళ్ళలో కొందరి పేరు ఏంటంటే Dick Scobee, Mike Smith, Judy Resnik ఇలాంటి కొందరు ఉన్నారనమాట. అయితే వీళ్ళల్లో ఒకరి పేరు మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి, క్రిస్టా మెక్ అలీఫ్. ఎవరు అంటే ఈమె కామన్ సిటిజన్, ఈమె ఆస్ట్రోనాట్ కాదు, అండ్ టీచర్ కూడా. ఈమె ఎందుకు దాంట్లో వెళ్ళాల్సి వచ్చింది ఈ మిషన్లో అంటే, క్రిస్టా మెక్ అలీఫ్ స్పేస్లో నుంచి పాఠాలు చెప్పడం ద్వారా విద్యార్థుల్లో అవగాహన పెంచడానికి, అంతరిక్ష ప్రయోగాల గురించిన అవగాహన పెంచడానికి సాహసం చేశారు. కానీ పాపం ఆమె కూడా ఈ ప్రయోగం విఫలమవడంతో స్పేస్ షటిల్ ఛాలెంజర్ అనే స్పేస్ షటిల్ పేలిపోయినప్పుడు, కాలిపోయినప్పుడు దాంట్లో ఆమె కూడా ఆహుతి అయిపోవడం జరిగిందనమాట. స్కూళ్ళలో లైవ్గా చూపిద్దామని ఏర్పాట్లు కూడా చేశారు, అది వర్కౌట్ అవ్వలేదన్నమాట. ఇంతకీ పంతొమ్మిది వందల ఎనభై ఆరు జనవరి ఇరవై ఎనిమిదిన పేలిపోయిన ఈ ఛాలెంజర్ అనే షర్ట్ స్పేస్ షటిల్ ఎందుకు అలా జరిగింది అని తర్వాత ఆరా తీసినప్పుడు జీరో రింగ్స్ అని ఉంటాయి దాంట్లో, ఆ రాకెట్లో, అవి సరిగ్గా పనిచేయకపోవడం వల్ల రాకెట్ బూస్టర్లను అవి సీల్ చేయాలి, సీల్ చేయకపోవడం వల్ల అవి పేలిపోయినాయి అన్నమాట. అలా ఎందుకు జరిగింది అంటే వాతావరణం బాగా కోల్డ్గా, అంటే క్లైమేట్ చాలా కోల్డ్గా ఉండడం, చల్లగా ఉండడం వల్ల ఆ రింగ్స్ పనిచేయలేదన్నమాట. ఆ రింగ్స్ పనిచేయవు, ఫెయిల్ అవుతాయి అని అంతకు ముందు రోజు రాత్రి ఇంజనీర్లు హెచ్చరించారని కూడా ఇప్పటికీ చెప్తారనమాట. అయినా సరే నాసాలో ఉన్న మేనేజర్స్ ఎవరైతే ఉంటారో, అంటే ఈ మొత్తం ప్రాజెక్ట్ని హ్యాండిల్ చేస్తూ దాన్ని లాంచ్ చేయాల్సిన బాధ్యత ఎవరి మీద అయితే ఉంటుందో ఆ నాసాకి సంబంధించిన మేనేజర్స్ దీన్ని పట్టించుకోలేదు, ఈ హెచ్చరికల్ని తోసిపుచ్చేశారనమాట. సో వాళ్ళు చేసిన అదో ఆ సీరియస్ తప్పిదం ఏదైతే ఉందో, ఆ తీవ్రమైన తప్పు ఏడుగురు ప్రాణాలు తీయడం జరిగింది. అలాగే స్పేస్ షటిల్ కూడా పూర్తిగా కాలిపోయి భారీగా ఆర్థిక నష్టము, అలాగే ఆ ప్రయోగం ద్వారా సాధించాలనుకున్న ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా సాధ్యం కాలేదన్నమాట. అయితే చివరిగా ఆ పేలే ముందు పైలట్ ఎవరైతే ఉంటారో మైక్ స్మిత్ అనే ఆయన జస్ట్ అంటే షాక్తో షాక్తో ఏవో రెండు పదాలు అన్నట్టుగా రికార్డ్ అయింది. అంటే వాటికి ఏం మీనింగ్ లేదు, అంటే ఆయన షాక్తో రియాక్ట్ అయ్యాడు అంతే అనమాట. ఆ రియాక్ట్ అయిన పదాలు మాత్రం రియాక్ట్ రికార్డ్ అయ్యాయి. అంటే లోపల ఏదో జరుగుతుంది అని చెప్పి వీళ్ళకి అర్థమైంది. కానీ మనం మొత్తం చెప్పినట్టుగా డెబ్బై మూడు సెకండ్లే కాబట్టి ఎవరు ఏమి చేసే పరిస్థితిలో లేదు, షటిల్ పేలిపోయింది. అయితే ఇక్కడ ఒక షాకింగ్ విషయం తర్వాత ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే, స్పే స్పేస్ షటిల్ పేలిపోయిన తర్వాత, అంటే బయట నుంచి చూసిన వాళ్ళకి మంటలు కనిపించిన తర్వాత కూడా లోపల ఉన్న వాళ్ళు ఇమీడియట్గా చనిపోలేదు అని చెప్పి తెలిసింది. అంటే చివరి కొన్ని క్షణాల పాటు వాళ్ళు ఎమర్జెన్సీ ల్యాండింగ్ కోసం ప్రయత్నాలు చేశారు. ఎమర్జెన్సీ అంటే దూకేయడం కోసం కావచ్చు, లేదంటే ఎమర్జెన్సీ ఎయిర్ ప్యాక్లు ఆన్ చేయడం కోసం కావచ్చు, ఇటువంటి వాటి కోసం ప్రయత్నించినట్టుగా ఇప్పుడు ఊహిస్తున్నారు. లోపల నిజంగా ఏం జరిగిందో ఎవరికీ ఐడియా లేదు. కానీ వాళ్ళు ఇమీడియట్గా మంటలు వచ్చిన వెంటనే చనిపోలేదు కాబట్టి ఆ డెబ్బై మూడు సెకండ్ల కాలంలో కొన్ని సెకండ్ల పాటు వాళ్ళు తమను తాము కాపాడుకోవడానికి ట్రై చేసి ఉంటారు. ఆ టైంలో తీవ్రమైన మానసిక ఒత్తిడికి కూడా లోనై ఉంటారని ఇప్పటికీ చెప్తుంటారు అన్నమాట. ఆ తర్వాత రాకెట్ బూస్టర్లో నుంచి హాట్ గ్యాసులు లీక్ అయి ఫ్యూయల్ ట్యాంక్ను పేల్చేయడంతో ఒక పెద్ద ఫైర్ బాల్, అంటే ఒక పెద్ద అగ్నిగోళంలాగా నలభై ఆరు వేల అడుగులు, నలభై ఆరు వేల అడుగులు అంటే ఎంత పైనుంచి అది కిందకి జారుతూ వచ్చిందో మనం ఊహించవచ్చు అనమాట. అది అక్కడి నుంచి కిందకి వచ్చి భూమి మీదకి పడిపోయే ముందు పేలిపోయిందనమాట. దీనిపైన రోజర్స్ కమిషన్ చంద్రుడి మీద కాలు పెట్టాడని చెప్పే నీల్ ఆర్మ్స్ట్రాంగ్తో పాటు శాలీ రైడ్లతో కలిసి రైడ్ శాలీ రైడ్ అనే ఇద్దరు కలిసి ఒక ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు చేసి వాళ్ళ విచారణలో నాసా షెడ్యూల్ ప్రెషర్ రూల్స్ ఉల్లంఘన వల్లే ఇది జరిగిందని తేలిందనమాట. అంటే ఇంజనీర్లు చెప్పినప్పటికీ కూడా రింగ్స్ పనిచేయవు, అది ప్రమాదానికి దారితీస్తుందని చెప్పినా సరే ఈ మేనేజర్స్ తీసుకున్న నిర్లక్ష్యమైన నిర్ణయం వల్ల ఏడుగురు ప్రాణాలు పోవాల్సి వచ్చింది అని తేలిందనమాట. అయితే ఈ ట్రాజెడీ తర్వాత మరి నేర్చుకున్న పాఠాలు ఏంటి అంటే, మొత్తం మూడు సంవత్సరాల పాటు అన్ని రకాల ప్రోగ్రామ్స్ని నాసా ఆపేసి టోటల్గా సేఫ్టీ రూల్స్ అన్నీ మార్చడం జరిగిందన్నమాట. అది మనం స్టార్టింగ్లో చెప్పుకుంది అదే అనమాట. ఒక సైకిల్ తొక్కడం నేర్చుకున్నప్పుడు కూడా మనం కింద పడితే మళ్ళీ ఇంకోసారి పడకుండా ఎలా ఉండాలి ఇలా అనేది ఎంతైతే చిన్న విషయం, ఎట్లాంటి పాఠమో అంతరిక్ష యానంలో కూడా మనకి ఇటువంటి పాఠాలు స్పేస్ షటిల్ ఛాలెంజర్ లాంటివి విఫలమైనప్పుడు నేర్చుకోవాల్సి వచ్చిందనమాట. మూడు సంవత్సరాల పాటు పూర్తిగా ప్రయోగాలన్నీ ఆపేసి సేఫ్టీ రూల్స్ మొత్తం మార్చుకొని సరికొత్తగా ప్రయోగాలు చేయాలి, సరికొత్తగా సేఫ్టీ రూల్స్ పాటిస్తూ ఇక మీదట జరిగే లాంచింగ్లో ప్రాణ నష్టాలు ఉండకుండా చూసుకోవాలి అని నాసా నిర్ణయించుకుంది. ఆ తర్వాత ఏం జరిగింది అనేది మనకు తెలిసిందే. అయితే ఛాలెంజర్ ద్వారా మనుషుల్ని అంతరిక్షంలోకి పంపించాలనే ప్రయత్నం విఫలమైన తర్వాత చాలా సంవత్సరాల పాటు మళ్ళీ మనుషులు ఎవరు అంతరిక్షంలోకి వెళ్ళలేదు. అడపదడప ప్రయత్నాలు జరిగినప్పటికీ సీరియస్గా వెళ్ళలేదు. అయితే ఇప్పుడు మాత్రం మనకు తెలిసిందే, ఇప్పుడు నిరంతరం ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో అంటే భూమి చుట్టూ శాటిలైట్స్ ద్వారాతో పాటు తిరిగే స్పేస్ స్టేషన్ ఏదైతే ఉందో దాంట్లో నిరంతరం సంవత్సరం పొడుగుతా మూడు వందల అరవై రోజులు కూడా మన అంతరిక్షంలో ఆస్ట్రోనాట్స్ కంటిన్యూగా తిరుగుతూ ఉన్నారు. భూమి చుట్టూ వాళ్ళు కూడా తిరుగుతూ అనేక ప్రయోగాలు చేస్తున్నారు. సునీత విలియమ్స్ కావచ్చు, ఇటువంటి వాళ్ళందరి గురించి మనం కూడా మనం చదువుతూ చూస్తూ ఉంటాం న్యూస్. ఇప్పుడు చాలా సక్సెస్ఫుల్గా వెళ్ళి రావడం జరుగుతుంది. ఫ్యూచర్లో ప్రైవేట్ టూరిజం అంటే ఎలాన్ మస్క్ కూడా చెప్తుంటాడు కదా, అంటే ప్రైవేట్ వ్యక్తులు కూడా రాకెట్ ఎక్కి, ఇప్పుడు విమానం ఎక్కి ఇండియా నుంచి అమెరికా, అమెరికా నుంచి జపాన్ వెళ్తున్నట్టుగా ముందు ముందు ఇక్కడి నుంచి చంద్రుడి మీదకి, మా అంగారకుడి మీదకి కూడా వెళ్తాం మనము అని ఎలాన్ మస్క్ లాంటి వాళ్ళు చెప్తుంటారు. అదొక పెద్ద బిజినెస్ లాగా కూడా అవ్వబోతుంది అని చాలామంది అంచనా వేస్తున్నారు. అటువంటివన్నీ ఇక మీదట జరుగుతా కూడా, అటువంటివి జరుగుతున్నాయి ఈరోజు ఇక మీదట అంటే దానికి కారణం ఒకప్పుడు జరిగిన వైఫల్యాలు కావచ్చు, ఆ కాలంలో ఆ చనిపోయిన ఏడుగురు ఆస్ట్రోనాట్స్ చేసిన సాహసం కావచ్చు, ఇవన్నీ మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అటువంటి వాళ్ళు వేసిన తొలి అడుగుల వల్లే ఈరోజు మనం ఇక్కడి దాకా వచ్చామనేది మనం ఈ మొత్తం ఎపిసోడ్ ద్వారా గ్రహించాల్సిన విషయం. Thank you.